అందరికీ నమస్తే అండి. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ప్రస్తుతం ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. యుద్ధం తీవ్రత పెరిగింది. కేవలం ఉగ్రవాద శిబిరాలను, ఆ స్థావరాలను మాత్రమే ధ్వంసం చేసి ఇంకా సైలెంట్గా ఉందాం, మన పని మనం చేసుకుందాం అనుకున్న ఇండియాను పాకిస్తాన్ అలా ఉండనివ్వట్ల. పాకిస్తాన్ వాళ్ళు మొన్నటి నుంచి ఎప్పుడైతే వాళ్ళ ఉగ్రవాద శిబిరాల్లో దాడులు జరిగాయో అప్పటి నుంచి పాకిస్తాన్ వాళ్ళు డ్రోన్లు, క్షిపణులతో అటాక్ చేస్తున్నారు. సో నిన్న సాయంత్రం వరకు సైలెంట్గా ఉన్న ఇండియా నిన్న సాయంత్రం నుంచి పని మొదలుపెట్టింది. దానిలో భాగంగా ఇండియా చేసిన ఫస్ట్ పని ఏంటంటే, మన దగ్గర ఇజ్రాయెల్ నుంచి తీసుకొచ్చిన హారప్ సిస్టమ్ ఒకటి ఉంది. సో దాని ద్వారా పాకిస్తాన్లోని లాహోర్ కేంద్రంగా వాళ్ళు యుద్ధ విమానాలు అండ్ డ్రోన్లు, క్షిపణులకు ఒక సిగ్నలింగ్ వ్యవస్థ, ఒక రాడార్ వ్యవస్థ, ఒక రాడార్ కేంద్రం పాకిస్తాన్లోని లాహోర్లో ఉంది. సో దాన్ని నిన్న ధ్వంసం చేసింది ఇండియా. వేసిన ఫస్ట్ తొలి అడుగు అది. సో వీటి కేంద్రంగానే వీళ్ళకి సిగ్నలింగ్ వెళ్తోంది యుద్ధ విమానాలకు అండ్ రాడార్ డ్రోన్లు అన్నింటికీ కూడా, క్షిపణులకు అన్నింటికీ కూడా ఈ రాడార్ కేంద్రంగానే సిగ్నల్స్ వెళ్తున్నాయి. కాబట్టి దీన్ని ధ్వంసం చేస్తే సిగ్నలింగ్ వ్యవస్థ ధ్వంసం చేసినట్టు అవుద్దని ఫస్ట్ నిన్న సాయంత్రం దీన్ని చేశారు. అయినా సరే నిన్న రాత్రి 8 గంటల నుంచి ఉద్రిక్తతలు మొదలయ్యాయండి. ముఖ్యంగా మన సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్, గుజరాత్లోని కొన్ని ప్రాంతాల్లో, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో అయితే శ్రీనగర్, పూంచ్, ఊరి, రాజౌలి, సాంబా ఇట్లా చాలా ప్రాంతాలు ఉన్నాయి. ఇంకా పఠాన్కోట్, ఉధంపూర్, పూంచ్, కప్వారా, తంగ్ధర్ ఇలా ఇలా అనేక ప్రాంతాలు ఉన్నాయన్నమాట. ఈ ప్రాంతాలనే పాకిస్తాన్ లక్ష్యంగా చేసుకుంది. ఈ ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని వీటి నుంచి సుమారుగా ఒక 300 కిలోమీటర్ల రేడియస్లో వాళ్ళు డ్రోన్లు టార్గెట్ పెట్టి డ్రోన్లు, క్షిపణులు వదులుతూనే ఉన్నారు. ముఖ్యంగా రాత్రి 1 గంట 2 ఆ మధ్యలో, అర్ధరాత్రి 1 గంట 2 మధ్యలో అయితే విపరీతంగా వదిలేరనమాట. రాత్రి 8 గంటలకు మొదలెట్టి తెల్లవారుజామున 4:30 వరకు వాళ్ళు అదే పనిలో ఉన్నారు. ఒకవైపేమో ఎల్ఓసి వెంబడి బార్డర్ల దగ్గర సరిహద్దు ప్రాంతాల్లో పాకిస్తాన్ సైన్యం అండ్ భారత సైన్యం ఎదురెదురుగా పరస్పరం కాల్పులు జరుపుతున్నారు. వాళ్ళు కాల్చుకుంటున్నారు, వీళ్ళు కాల్చుకుంటున్నారు. దాదాపుగా 25 కిలోమీటర్ల డిస్టెన్స్లో లక్ష్యాన్ని ఛేదించగల తుపాకీలు వాడుతున్నారనమాట. అంత ఫోర్స్డ్ గన్స్తో కాల్పులు జరుగుతున్నాయి. మరోవైపు డ్రోన్లు, క్షిపణులతో దాడులు జరుగుతున్నాయి. వాళ్ళు డ్రోన్లు వదిలారు, మన వాళ్ళు వదిలారు. సో ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ వాళ్ళు వదిలిన దాదాపుగా 50 డ్రోన్లు, క్షిపణులను భారతదేశం అడ్డుకుంది. మన ఇండియన్ ఆర్మీ మన దగ్గర ఉన్న టెక్నాలజీ ద్వారా వాళ్ళు డ్రోన్లు, క్షిపణులు ఏవైతే వదిలారో వాటిని వాటి లక్ష్యాలకు చేరుకోకుండా అడ్డుకొని ధ్వంసం చేశారనమాట. ఇది ఒక పెద్ద అచీవ్మెంట్ అని చెప్పుకోవచ్చు. అలాగే పాకిస్తాన్ వాళ్ళు కూడా వాళ్ళ మీడియాలో వాళ్ళు చెప్తుంది ఏంటంటే, ఇండియా వాళ్ళు వదిలిన 25 క్షిపణులు, డ్రోన్లు మనం ధ్వంసం చేశాము అని పాకిస్తాన్ మీడియాలో ఒకటి క్లెయిమ్ చేసుకున్నారు, వాళ్ళకు వాళ్ళు ప్రచారం చేసుకున్నారు. కానీ మన ఇండియన్ మీడియా అండ్ అఫీషియల్గా అధికారులు కూడా, ఇండియన్ ఆర్మీ అఫీషియల్గా చెప్పింది ఏంటంటే 50కి పైగా డ్రోన్లు, క్షిపణులు పాకిస్తాన్ వాళ్ళు వదిలిన మనం అడ్డుకున్నాము, వాటిని డిస్ట్రాయ్ చేశామని చెప్పారన్నమాట.
ఇది జరిగింది. ముఖ్యంగా రాత్రి 1:02 ఆ మధ్యలో కొన్ని ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. ఇదే టైంలో మన దేశంలో మన అమ్ముల పొదిలో అస్త్రం అనుకోవచ్చు, ఇండియన్ నేవీ అండ్ విక్రాంత్ కూడా యుద్ధం రంగంలోకి దిగాయి. రాత్రి 12:30 గంటల సమయంలో, 12:30 ఆ టైంలో అనుకుంటా, మనకు ఐఎన్ఎస్ విక్రాంత్ మన అమ్ముల పొదిలో అస్త్రం అండ్ ఇండియన్ నేవీకి అత్యంత వైభోగాన్ని, బలాన్ని తీసుకొచ్చింది ఐఎన్ఎస్ విక్రమ్. సో దీన్ని పాకిస్తాన్లోని కరాచీ పోర్టు ధ్వంసం చేయడానికి, కరాచీ పోర్టుని ధ్వంసం చేస్తే వాళ్ళ సిస్టమ్ చాలా వరకు దెబ్బతింటుంది, వాళ్ళు నేవీ ద్వారా యుద్ధంలోకి అడుగుపెట్టడానికి భయపడతారు అనే ఉద్దేశంతో ఐఎన్ఎస్ విక్రాంత్ రంగంలోకి దిగి కరాచీ పోర్టు మీద విరుచుకుపడిందనమాట. భారీగానే కాల్పులు జరిపింది. దాని నష్టం పాకిస్తాన్ అంచనాలకు కూడా అందడంలో, ఎందుకంటే అది అర్ధరాత్రి జరిగింది. వాళ్ళు ఈరోజు సాయంత్రానికి కానీ ఒక క్లారిటీ రారలే, అసలు కరాచీ పోర్టు ఎంతవరకు ధ్వంసమైంది, ఏమేమి నష్టం జరిగింది, ఏం జరిగింది అనేది వాళ్ళు ఊహకందని నష్టం జరిగింది పాకిస్తాన్కి. ఇదో పెద్ద ఎదురు దెబ్బ. పాకిస్తాన్ వాళ్ళకి 2-3 ఎదురు దెబ్బలు తగిలాయి. ఫస్ట్ నిన్న సాయంత్రం వాళ్ళ రాడార్ కేంద్రం ధ్వంసం అవ్వడం, నిన్న అర్ధరాత్రి కరాచీ పోర్టు ధ్వంసం అవ్వడం, దాంతోపాటు వీళ్ళ 50 క్షిపణులు నేలమట్టం అవ్వడం, లక్ష్యాన్ని చేరుకోకముందునే డిస్ట్రాయ్ అవ్వడం, ఇలా అనేకం జరుగుతూనే ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఈ ఉద్రిక్త పరిస్థితులు ఇంకా తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఇంకా అయిపోలే, ఆపరేషన్ సింధూర్ ఇంకా అయిపోలే, ఇప్పుడిప్పుడే మొదలైంది, ఇంకా బీభత్సం జరగబోతోంది. సో అందుకే మనం కూడా అప్రమత్తంగా ఉందాం. మరోవైపు కొంతమంది ప్రత్యక్ష సాక్షులు వాళ్ళ వాయిస్ ఇచ్చారు. ఏఎన్ఐ మనకి ఎంతో కొంత ట్రస్టెడ్ మీడియా. సో వీళ్ళకి కొంతమంది ప్రత్యక్ష సాక్షులు ఏం చెప్పారో చూద్దాం. ఇది ANI, with support of ANI we are presenting this. Jaisalmer Rajasthan local says when black out happens in night, అంటే మీకు తెలిసే ఉంటుంది కదా, బ్లాక్అవుట్ అంటే యుద్ధం జరిగే అవకాశాలు ఉన్న ప్రాంతాల్లో, డ్రోన్లు, క్షిపణులు, కాల్పులు అవకాశాలు ఉండే ప్రాంతాల్లో బ్లాక్అవుట్ అంటే కంప్లీట్గా లైట్లన్నీ ఆఫ్ చేసేస్తారు. వీధుల్లోనూ ఇళ్లల్లోనూ లైట్లన్నీ ఆఫ్ చేసి ఇళ్ల నుంచి ప్రజలు బయటకు రాకుండా ఒక కర్ఫ్యూ అనమాట, కంప్లీట్ కర్ఫ్యూ ఉంటుంది. ఓన్లీ ఆర్మీ అండ్ రక్షణ దళాలు, భద్రతా బలగాలు, పోలీసులు వాళ్ళు మాత్రమే సైరన్లు వేసుకుంటూ వీధుల్లో తిరుగుతూ అప్రమత్తంగా ఉంటారు. సో ఆ టైంలో ప్రజలు అంటే సైలెన్స్ ఉంటుంది, చీకటి ఉంటుంది. సైలెన్స్ ప్లస్ చీకటి ఉన్నప్పుడు గాలిలోంచి ఏదైనా డ్రోన్ వస్తున్నా, క్షిపణి వస్తున్నా, ఆ సౌండ్ వస్తున్నా ఇమీడియట్గా అలర్ట్ అయ్యి దాన్ని గాలిలోనే డిస్ట్రాయ్ చేసే అవకాశం ఉంటుంది అనమాట. సో అందుకు ఈ బ్లాక్అవుట్స్ ఉంటాయి. సో నిన్న మన దేశంలో చాలా చోట్ల, సరిహద్దు ప్రాంతాలు చాలా చోట్ల బ్లాక్అవుట్స్ పెట్టారు. సో ఇక్కడ వాళ్ళు చెప్తుంది ఏంటంటే, ఇది ప్రత్యక్ష సాక్షులు కొంతమంది చెప్పారు. Jammu and Kashmir locals as soon as we started dinner last night we heard the sound of some explosions. Explosions were heard against around 4:30 AM, but they were also neutralized by our forces.
There is nothing to worry about, our forces are on alert అని. అంటే మాకు ఇలా వినిపించింది, మేము వినిపించిన వెంటనే భయపడ్డాము, కానీ మన ఫోర్సులు, మన రక్షణ దళాలు అలర్ట్ అయ్యి ఆ క్షిపణులను ఇమీడియట్గా ధ్వంసం చేశాయి అని చెప్పారనమాట. Jammu Kashmir local says last night around 8 PM we saw 3-4 drones. There was retaliatory firing which continued the entire night. What Pakistan did not write, we are not scared అని ఇక్కడ లోకల్ కొంతమంది చెప్తున్నారు అనమాట. అంటే లోకల్లో స్థానికంగా వాళ్ళు మేము డ్రోన్లు చూసాము, క్షిపణులు చూసాము, వాటిని మన సైన్యం తిప్పికొట్టింది, డిస్ట్రాయ్ చేసింది. సో పాకిస్తాన్ వాళ్ళు చేస్తున్నది మంచిది కాదు అని సో అండ్ సో కొన్ని లైవ్ ఎగ్జాంపుల్స్ అవన్నీ కూడా ఏఎన్ఐలో ప్రజెంట్ చేస్తున్నారనమాట. సో ఓవరాల్గా ప్రస్తుత పరిస్థితి చూసుకుంటే నైట్ అంతా ఏం జరిగింది ఏంటనేది ఇంకొంచెం సింపుల్గా మీకు పాయింట్ వైజ్ చెప్పాలి అంటే నిన్నటి నుంచి ఏం జరిగింది అనేది. జమ్మూ యూనివర్సిటీకి సమీపంలో 2 పాక్ డ్రోన్లు ధ్వంసం చేసింది. ఉరిలో పౌర నివాసాల లక్ష్యంగా పాక్ దాడులకు తెగబడింది. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు చేయాలని టెర్రరిస్టులకు పాక్ ఐఎస్ఐ సూచించింది. పాకిస్తాన్లో ఎంత దారుణం అంటే చనిపోయిన ఉగ్రవాదులకు, మొన్న ఆపరేషన్ సింధూర్లో చనిపోయిన ఉగ్రవాదులకు పాకిస్తాన్ సైన్యం అఫీషియల్గా అంత్యక్రియలు నిర్వహించింది. మరి ఇది తప్పు కాదా? మరి ఇది పాకిస్తాన్ చేస్తున్న తప్పు కాదా? అఫీషియల్గా అంత్యక్రియలు నిర్వహిస్తారు ఉగ్రవాదులకా? అంటే వాళ్ళు ఇండియా అంటే పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళని అధికారికంగా పెంచి పోషిస్తుంది అనడానికి అదే అర్థం. సో మరోవైపు ఉగ్రవాదులను ఉసుగొల్పుతోంది, మీరు జమ్మూ కాశ్మీర్లో అటాక్ చేయండి, ఏమైనా జరిగితే మేము చూసుకుంటామని. ఇట్లా మొత్తం మీద చూసుకుంటే భారత సైనిక కేంద్రాలను పేల్చేశామని పాకిస్తాన్ కూడా ఒక మీడియా రిపోర్ట్ ఇస్తుంది. సరిహద్దుల్లో భారత సైనిక కేంద్రాలను పేల్చేశాము అని పాకిస్తాన్ సమాచార శాఖ మంత్రి అత్తావుల్లా తరార్ ఒక న్యూస్ రిలీజ్ చేశారు. 40 నుంచి 50 మంది భారత సైనికులు చనిపోయారు, దీన్ని భారత్ తీవ్రంగా ఖండించింది, అన్ని డ్రోన్లను అడ్డుకున్నామని స్పష్టం చేసింది. అలాగే పాక్లోని లాహోర్లో గురువారం పేలుళ్లు వినిపించాయి అని చెప్పి ఇట్లా మొత్తం మీద అప్డేట్స్ అయితే కొంచెం గట్టిగానే ఉన్నాయి, చాలా అప్డేట్స్ ఉన్నాయి. ముఖ్యంగా రెండు దేశాల్లో కూడా, అంటే పాకిస్తాన్ ఇండియా రెండు దేశాల్లో కూడా, ఇటు ఇండియాలో చూసుకుంటే POK and Srinagar, Ladakh, Jammu Kashmir, Pathankot, Amritsar, Adampur, Jalandhar, Chandigarh, Ludhiana, Punjab, Kapurthala and Nal, Phalodi, Uttarlai, Jodhpur, Bhuj ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఉద్రిక్త పరిస్థితులు ఉంటాయి. పాకిస్తాన్ పరిధిలో ఆల్మోస్ట్ కరాచీ, పాకిస్తాన్లోని హైదరాబాదు, బహావల్పూర్, ముల్తాన్, లాహోర్, పెషావర్, ఇస్లామాబాద్ ఇవన్నీ వీటన్నింటినీ కూడా భారతదేశం టార్గెట్ చేసింది. ముఖ్యంగా పాకిస్తాన్ ప్రధాని నివాసం ఉన్న ప్రాంతంలో ఆ చుట్టుపక్కల 20-30 కిలోమీటర్ల రేడియస్లో కూడా మనోళ్ళు వేసిన డ్రోన్లు, క్షిపణులు దాడులు చేశాయన్నమాట.
ఇవి ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. సో నైట్ అంతా కూడా యుద్ధం బీభత్సంగా జరిగింది. ఆ తీవ్రత ఎంతవరకైనా ఉండొచ్చు. అది ఈరోజు కూడా మరింత ఉద్రిక్త పరిస్థితులు తలెత్తే అవకాశం ఉంది. మరోవైపు అమెరికా అయితే మేము ఈ యుద్ధంలో జోక్యం చేసుకోము అని అమెరికా ప్రకటించింది. చైనా స్టాండ్ ఏంటి, పాకిస్తాన్కి ఏమైనా సప్లై చేస్తుందా, సహకరిస్తుందా అనేది చూడాల్సి ఉంది. Thank you.